హాయ్ అండి, నమస్తే, welcome back to Family Bites. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా చేసుకునే రవ్వ కేక్ని చూపిస్తున్నాను. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినప్పుడు కానీ లేదంటే ఏదైనా స్పెషల్ డేస్లో అయినా ఇలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా అర లీటర్ పాలని మరిగించి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పావు కప్పు దాకా నెయ్యిని వేసుకోవాలి. ఇందులోకి ముప్పావు కప్పు దాకా బొంబాయి రవ్వ sooji ఉంటుంది కదా, దాన్ని తీసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఈ రవ్వని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కేక్ టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. ఈ రవ్వ అనేది నెయ్యిలో బాగా ఫ్రై అయ్యి కమ్మటి వాసన అయితే వస్తుంది. అలాగే కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ రవ్వని ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం పక్కన వేడి చేసి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, అవి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలేమి లేకుండా బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈలోగా మళ్ళీ స్టవ్ మీద పాన్ పెట్టుకొని పావు కప్పు దాకా నెయ్యిని వేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు దాకా చక్కెరని తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వని కొలిసి తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు దాకా చక్కెరని అయితే తీసుకోవాలి. ఒకసారి స్ప్రెడ్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి. చక్కెర ఎలా అయితే వేడవుతుందో అలా మెల్ట్ అయ్యి కలర్ అనేది చేంజ్ అవుతుందన్నమాట. మనం చక్కెరని క్యారమెల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ చక్కెర పూర్తిగా కరిగిపోయి కొంచెం గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేడి చేయాలి. చూడండి, చక్కెర పూర్తిగా కరిగిపోయి బెల్లం సిరప్ లాగా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి పక్కన నానబెట్టుకున్న రవ్వను వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ క్యారమెల్లో రవ్వ అంతా కూడా కరిగిపోవాలన్నమాట. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉన్నామంటే ఇది కొంచెం దగ్గరగా అవుతుంది. ఇలా దగ్గరగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ దాకా వెనీలా ఎసెన్స్ని వేసుకోవాలి. ఇక్కడ నేను కేక్ లాగా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి వెనీలా ఎసెన్స్ని వేస్తున్నాను. ఒకవేళ మీరు స్వీట్ లాగా ప్రిపేర్ చేస్తుంటే అర టీ స్పూన్ దాకా యాలకుల పొడిని వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఈ కన్సిస్టెన్సీలోకి రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నెలోకి తీసుకోవాలి. ఇక్కడ నేను కేక్ మౌల్డ్ని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే స్టీల్ ప్లేట్కి కొంచెం నెయ్యి రాసైనా తీసుకోవచ్చు. దీనికి కొంచెం నెయ్యిని అప్లై చేసి ఇక్కడ నేను బటర్ పేపర్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ లేకుంటే వైట్ పేపర్కి కొంచెం నెయ్యిని అప్లై చేసైనా తీసుకోవచ్చు. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొంచెం డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ ఉంది కదా, దాన్ని తీసుకొని పైన కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం మళ్ళీ చాప్ చేసిన కొంచెం డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ కేక్ పైన ఒక ప్లేట్ని పెట్టి రివర్స్లో తిప్పామంటే మనకి ఈజీగా డిమోల్డ్ అవుతుంది.
సో అంతేనండి, సింపుల్గా చేసుకునే స్వీట్ కేక్ అయితే రెడీ అయిపోయింది. ఈ sweet పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఈ కేక్ని ఒకసారి కట్ చేసి చూద్దాము. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మైదా, బేకింగ్ పౌడర్, పెరుగు, సోడా ఇవేమీ లేకుండా స్వీట్ కేక్ని అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈ టేస్టీ కేక్ని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.